తరలించడం, మళ్ళీ వన్ నాట్ ఎయిట్ కోసం ఆగడం జరిగింది. ఈ రకమైనటువంటి స్పష్టమైనటువంటి పత్రికా సమావేశం పెట్టి ఎస్పీ గారు ఎస్పీ గారు మాట్లాడడం అనేదాన్ని ఏదో ఆయన జనరల్ గా జనరలైజ్డ్ ఇన్ఫర్మేషన్ తో మాట్లాడేసి అనుకుందామా? ఒక డిస్ట్రిక్ట్ ఎస్పీ గారిని అలా మాట్లాడరు కదా, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి అధికారి. మరి ఆయన మొదట మాట్లాడిన దాన్ని ఏ రకంగా తీసుకోవాలి? మళ్ళీ రెండు రోజులకి ఈ వీడియో వచ్చేసిన తర్వాత ఈ వీడియో ఆధారంగా మాట్లాడుతున్నామని చెప్పి మాట్లాడటం. రెండు రోజుల పాటు ఎందుకు వీడియో రాలేదు? ఆ గాయపడినటువంటి సింగయ్యని వన్ నాట్ ఎయిట్ వాహనం వద్దకు తరలించేటప్పుడు పోలీస్ అధికారి ఉండటం కూడా స్పష్టంగా చూసాం. మరి ఆ పోలీస్ అధికారి ఎవరు? అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? ఇంతవరకు ఎవరైనా ఇచ్చారా? లేదు. మీకు భద్రత కల్పించలేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే దాన్ని కూడా ఏ రకంగా వక్రీకరిస్తున్నారు? ఆయన ఒక వ్యక్తి చనిపోతే తన భద్రత గురించి ప్రస్తావిస్తున్నారు అన్నారు. అంటే ఎవరైనా కూడా కాస్త ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు అర్థమవుతాయి. ఏ రకంగా వాస్తవానికి సరైనటువంటి భద్రత కానీ ప్రభుత్వం కల్పించినట్లయితే ఏదైనా అనుకోని దుర్ఘటన జరగడానికి ఆస్కారం ఉండదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంతేగాని నాకు భద్రత కల్పించండి, నా గురించి చూసుకోండి అని కాదు మాట్లాడింది. దాని సారాంశం ఏంటంటే చాలా స్పష్టంగా ఇలాంటి దుర్ఘటన జరిగిందంటున్నారు. ఒకవేళ సరైన భద్రత కల్పించి ఉంటే సార్ ఎక్కడైనా కూడా రోప్ పార్టీ కనిపిస్తుంది. ఆ వీడియోలో చూసారా? కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కారు మీదకి ప్రజా సందోహం వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కారు మీద ఎక్కడం ఇలాంటివన్నీ చూస్తున్నాం విజువల్స్ లో. ఎక్కడైనా ఒక పోలీస్ కనిపిస్తున్నారా? ఆ వీడియోలో మీరే చూడండి. ఆరు వందల మంది అని మా సోదరుడు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి రాఘవేంద్ర గారు మాట్లాడుతున్నారు. ఆరు వేల మంది, వెయ్యి మంది రోప్ పార్టీ అని. మీరు ఇప్పుడు ఆ వీడియో విజువల్ మీరే చూడండి, ఎక్కడైనా ఒక పోలీస్.
సార్ సురేష్ గారు, సురేష్ గారు మీరు మీరు కొన్ని ప్రశ్నలు అడిగారు, దానికి నేను కూడా కొంత ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఎవరు కూడా ఒక నిమిషం, కాదు కాదు కాదు, మళ్ళీ నేను ఆన్సర్ చేయాలి కదా. ఏమవుతుందంటే మేము ఆన్సర్ చేయకపోతే మేము సైలెంట్ గా మీరు మాట్లాడాలి, మీ వర్షం జనాల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి మీరు చెప్పే ఏంటంటే మమ్మల్ని కట్ చేసుకొని మీరు ట్రోల్స్ చేసుకుంటున్నారు మీ సోషల్ మీడియాలో. ఏదో మీకు సమాధానం చెప్పలేకపోయినా మీరు గడగడలాడించారు అని చెప్పేసి YCP వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. మీ వాయిస్ పోవాలని మేము సైలెంట్ గా ఉంటున్నాం ఇక్కడ కూర్చొని మోడరేటర్ గా, కానీ మమ్మల్ని కూడా మీరు ట్రోల్ చేస్తున్నారు. కానీ చెప్పండి, ఏం కాదు, కానీ చెప్పండి,
ఇందాక కందుకూరు అంశాన్ని తీసుకున్నారు. కందుకూరు గురించి మాట్లాడతారు సురేష్. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, మంచిదే. స్పందిస్తే దానికి స్పందించిన విషయంలో మేమేం అబ్జెక్షన్ చేయం. మరి ఇది అనుకోని దొరక జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కావాలని అనుకోని చంపేయాలనేటువంటి కోణంలో ఏమైనా చంపేశారా అనేసి చర్చలు తీసుకొని వస్తున్నారు.
అసలైనటువంటి వాస్తవ అంశాలను ఇంతవరకు ప్రభుత్వం బయట పెట్టలేకపోతుందంటే ప్రభుత్వం భయపడుతుంది, ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేశాం కాబట్టి. రెండో అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం అనేది కందుకూరు ఒకటే కాదు, మరి ఆ రోజు గోదావరి పుష్కరాల్లో కానీ చంద్రన్న కానుక పంపిణీ అంటూ మహిళల్ని తొక్కిసలాట ఒకే చోట గుమిగూడ్చేలాగా చేసి తొక్కిసలాట గురి చేసి ముగ్గురు సాధారణ మహిళలు రాష్ట్ర పౌరులు మరణించినటువంటి సందర్భం. మరి పుష్కరాల్లో ఆ రోజు చూసాం ప్రచార యావతో ఏ రకంగా జరిగిందో. ఇవన్నీ కూడా అనుకోని సంఘటనలు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు తెలుసు కదా, కుంభమేళాలో చనిపోవటం లేదా, మరి పూరి రథయాత్రలో చనిపోవటం లేదా, యాక్సిడెంట్లో చనిపోవడం లేదా, చనిపోతారు దానికి ఏం చేస్తాం మనం, దాని తర్వాత చర్యలు ఏందో చూస్తామన్నారు. అంతేగాని ఎక్కడైనా కూడా ఈ రకమైనటువంటి జరగకుండా చూస్తామని ఏమైనా మాట్లాడారా? ఇది ఎలా ఎలా ఉందంటే ఎదుటి వాళ్ళ మీద నిందలేసేదానికి నీతులు వస్తాయి, తమ తప్పుల్ని ఒప్పుకోవడానికి మాత్రం నీతులు పనికిరావు. ఇక్కడ ఇంతవరకు అధికార ప్రభుత్వం ఎందుకు అసలైన వాస్తవాల్ని బయట పెట్టలేకపోతుంది?
ఓకే.
అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎంత సమయం పడుతుంది? ఫోరెన్సిక్ ఎందుకు పంపినంటున్నారు? నిపుణుల దగ్గర దాన్ని పరిశీలించడానికి ఎందుకు పంపినంటున్నారు? దాన్ని ముందు వెనక వీడియోలు ఎందుకు ఇవ్వడం లేదు? అంతమంది జనసందోహంలో కేవలం ఆ పది సెకండ్ల వీడియోని చూపించి ఎందుకు ఈ రకంగా చర్చల్ని దారి మళ్లిస్తున్నారు? డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామని చెప్పి రాఘవేంద్ర గారు అంటున్నారు సోదరులు. మాకేం పని డైవర్షన్ పాలిటిక్స్? మేము స్పష్టంగా ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకి అధికార ప్రభుత్వం ఇంతవరకు సమాధానాలు చెప్పకుండా ఈ రకమైనటువంటి డైవర్షన్స్
చెప్పిపోయి ఉన్నానా?
Yeah okay ఓకే వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
ని రోజుకొకటి తీసుకొస్తుంది. మరి మాకేం సమాధానం?
యా వస్తాను.
ఇంతవరకు ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేస్తుందా?
యా
బాధ్యతాయుతంగా స్పందించిందా?
కరెక్టే కరెక్టే.
పోనీ మీరు చెప్పినట్టు రోప్ పార్టీలు పోలీసులు ఆ వీడియోలో కనిపిస్తారంటే చెప్పండి.
అవును అవును ఒక్క నిమిషం. అవును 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 కీర్తన గారు గుడ్ మార్నింగ్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. రోప్ పార్టీలు మనం పోయినంత దూరం ఉండరు. మీరు కడప నుంచి వైజాగ్ పోతే వైజాగ్ అంతా రోప్ పార్టీలు బెటర్. కానీ ఒక్క నిమిషం ఉండండి సార్.
కనిపించినంత దూరం రోప్ పార్టీ రమ్మని చెప్పి మేము అనట్లేదు సార్.
కీర్తన గారు గుడ్ మార్నింగ్. వినండి సార్, వినండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆగితే అక్కడ ఉండాలి రోప్ పార్టీ.
లేదు సార్, అక్కడ అక్కడేమి అక్కడ మీరు మీరు అనుమతి తీసుకున్న సార్ సార్ మీరు అనుమతి తీసుకున్న ప్రాంతంలో రోప్ పార్టీ ఉంది. ప్రతిసారి ఏదేదో మాట్లాడుతున్నారు మీరంతా. మీరు ఎక్కడైతే అనుమతి తీసుకున్నారో, పోలీసులు ఎక్కడైతే అనుమతి ఇచ్చారో అక్కడ రోప్ పార్టీ ఉంది.
రాజుగారు మీకు ఒక విషయం చెప్తా వినండి, మీకు ఒక విషయం చెప్తానండి.
మీరు దారంతా జన సందోహాన్ని తీసుకొచ్చేసి జనాలతోటి మీరు పోయే దారిలో మధ్యలో అడ్డం పడ్డారు.
సీఎం ప్రోగ్రామ్ లో కూడా, సీఎం గారి ప్రోగ్రామ్ లో కూడా అనుమతి లేని ప్రాంతంలో సీఎం గారు ఆగితే
అది పోలీసులకి సమాచారం లేదు. వినండి సార్, వినండి సార్, అది జనాలకి మధ్యలో రోడ్డుకి ఆయన పోయే మార్గ మధ్యలో జనాలు వచ్చింది సార్.
నేను నేను ఇలాంటి కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసిన వ్యక్తిని సార్. నాకు నాకు
అది నేను పంపిస్తా ఇప్పుడు. నేను చంద్రబాబు నాయుడు రోడ్డు మీద పోయేటప్పుడు రోప్ పార్టీ ఉందా నేను పంపిస్తాను.
కార్యక్రమాలను ఆర్గనైజ్ చేసిన వ్యక్తిగా నాకు ఎక్స్పీరియన్స్ చెప్తున్నా.
నేను మీకు నేను మీకు వీడియో చూపిస్తాను.
ఏంటంటే
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
ఏ వీడియో చూపిస్తా చెప్పండి.
చంద్రబాబు నాయుడు కూడా రోడ్డు మీద చంద్రబాబు నాయుడు కూడా రోడ్డు మీద ప్రతిపక్షంలో రోడ్డు మీద పోయేటప్పుడు ఆయన వెహికల్స్ మొరాయించినవి ఉన్నాయి. చూపిస్తాను నేను ఇప్పుడు కాసేపట్లో మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. మొరాయించినవి ఉన్నాయి. ఆయన చుట్టూ రోప్ పార్టీ కాదు కదా, ఒక చిన్న కానిస్టేబుల్ కూడా లేని ఉంది. నేను పంపిస్తాను మీకు, అన్నీ ఉన్నాయి. ఒక నిమిషం ఆగండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాహనాలే వాడారు సార్ చంద్రబాబు నాయుడు గారు.
యా సార్ వినండి సార్, వినండి సార్, అది కూడా పంపిస్తాను సార్, అది కూడా పంపిస్తా.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు,
అవి అంత అద్భుతమైన వాహనాలు కూడా చెప్తాను, ఒక నిమిషం ఉండండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ వాహనాలే వాడారు.
కీర్తన్ గారు గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు సురేష్ గారు ఏమంటారు వినండి సార్ ప్లీజ్. అవునవును, ఎంత అద్భుతమైన వాహనాలు ఇచ్చారు పంపిస్తాను నేను మీకు అంటున్నా. కీర్తన్ గారు గుడ్ మార్నింగ్. ఇప్పుడు సురేష్ గారు ఏమంటున్నారంటే కేసులు పెట్టేటప్పుడు మరి మీరు వైఎస్ఆర్ Congress పార్టీని సంప్రదించాలా, ఎందుకంటే అసలు సింగయ్య ఎందుకు చనిపోయాడు, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడేమో, జగన్ గారి వాహనం కింద పడితే పునీతులు అవుతారనే ఉద్దేశంతో ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు బహుశా.
రాజుగారు మీకు అదే మీరు అర్థం చేసుకోవడం లేదు, మీకు సరిగ్గా తెలియట్లేదు.
వాళ్ళ కుటుంబాన్ని మీరు మీరు మాట్లాడలేదు. వినండి సురేష్ గారు, వినండి సార్, వినండి సార్, వినండి సార్, తెలియకుండా ఇక్కడ కూర్చోలేదు నేను.
మీరు ఒక్కొక్క మీరు దారి మార్చి మాట్లాడటం కరెక్ట్ కాదు రాజుగారు.
కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, గాలి మాట్లాడు ఎవడో మాట్లాడట్లా, మీలాగే ఎవరు మాట్లాడట్లా, గాలి మాటలు గాలి మాటలు ఎవరు మాట్లాడుతున్నారు సార్?
మీరు సరిగ్గా మాట్లాడిందని ఉన్నదన్నట్టు చెప్పండి, వక్రీకరించకండి. జగన్ గారి ట్వీట్ని వక్రీకరిస్తారు, మా మాటల్ని వక్రీకరిస్తారు, ఇది ఒక పైశాచికానందంగా ఉంది.
కాదు కాదండి, వక్రీకరించాల్సిన అవసరం మాకు లేదు ఇక్కడ. వినండి సురేష్ గారు, ఎవరి గురించి వక్రీకరించారు? మీ వర్షన్ మీకు వినిపిస్తున్నాం, వినండి సార్, ఫస్ట్ వినండి.
ఆ వర్షం నేను నేను చెప్పానా మమ్మల్ని సంప్రదించాలని?
గాలి మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు మీరు?
రికార్డు ఇచ్చారండి
మీరు మాట్లాడుతున్నారు గాలి మాటలు. సింగయ్య చనిపోతే ఆ వీడియో గురించి మాట్లాడుతున్నారు మీరు. పోలీసులకు సంబంధించి ఎస్పీ ముందు మాట్లాడింది తప్పు, ఖచ్చితంగా దాన్ని అందరూ అడ్మిట్ చేస్తున్నారు. ఆయన ముందు విచారణ జరపకుండా ఆయన ప్రకటించడం అనేది నిజంగా రాంగ్ అయినటువంటి విషయం.
సార్. ప్రత్యక్షంగా ఆ వీడియో తీసిన వ్యక్తికి, ఆ వ్యక్తితో మీరు ఏమైనా మాట్లాడారా? ఆ వీడియో తీసిన వ్యక్తితో మీరు రాజుగారు ఏమైనా మాట్లాడారా?
ఆ ఇప్పుడు ఒక మనిషి చచ్చిపోతే ఏ గురించి మాట్లాడలేదు. అక్కడున్న కానిస్టేబుల్ ఎవరు వన్ not eight లో ఎందుకు ఎక్కించారు?
రాజుగారు ఆ వీడియోకి సాక్ష్యంగా ఉండగలుగుతారా?
మనం కింద పడేసిపోతే వన్ not ఎయిట్ లో ఎక్కించిన వాళ్ళు మీకు సమాధానం చెప్పాలా?
రాజుగారు, ప్రైమ్ రాజు గారు ఆ వీడియోకి ప్రత్యక్ష సాక్షిగా ఉండగలుగుతారా?
మీ కారు కింద పడి ఒక మనిషి గాయాల పాలైతే ఇసిరి పక్కన పడేసి పోయిన మీరు సమాధానం చెప్పకుండా వన్ నాట్ ఎయిట్ నెంబర్ వివరాలు కావాలా మీకు? ఏం మాట్లాడుతున్నారు సార్?
అరే రాజుగారు, ఆ వీడియోకి మీరు సాక్ష్యం చెప్పగలుగుతారా?
ఒక నిమిషం వినండి కీర్తన్ గారు.
కోర్టుకు వచ్చేది ప్రత్యక్షంగా నేనే చూశానని.
ఏమండి ఏమండి
రాజుగారు ఈ వీడియో నిజమైన నిర్ధారణ చేయగలుగుతారు కోర్టుకు వచ్చి? రాజుగారు ఈ వీడియో అసలైనదని కన్ఫర్మ్ చేయగలుగుతారా?
అంటే ఇప్పుడు ఏమంటారు మీరు? ఆ వీడియో రాంగ్ అంటారా?
మీరు ఆ వీడియోని నేను ఒరిజినల్ వీడియో కన్ఫర్మ్ చేయగలుగుతారా?
ఇప్పుడు ఆహా అంటే
స్ట్రైట్ క్వశ్చన్, ఆ వీడియో అసలైన వీడియో అని మీరు కన్ఫర్మ్ చేయగలుగుతారా?
ఒరిజినల్ వీడియో అనేది కన్ఫర్మ్ చేసేదానికి వ్యవస్థలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. సరే, నీకు మీకు దమ్ముంటే అది ఏ వీడియో అని మీరు నిరూపిస్తారా?
ఇది కదా రాజుగారు, ఇది మంచితనం కదా.
మీకు దమ్ముంటే అది ఏ వీడియో అని మీరు నిరూపిస్తారా?
అధికారంలో ప్రభుత్వం ఉంది, వాళ్ళు నిరూపించాలా?
అరే అడిగిన దానికి సమాధానం చెప్పండి స్వామి. అడిగిన దానికి నేనెవడో నిరూపించడానికి?
అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రతిపక్షం నిరూపించాలా?
ఆడ జరిగింది కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా కూడా మీరు ఎందుకు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎందుకు మీకు?
అధికార ప్రభుత్వం నిరూపించాలా?
ఒక నిమిషం ఆగండి. ఆ మాట్లాడితే ఏదంటే అది మాట్లాడతారు.
సురేష్ గారు ఒక నిమిషం
ఒక నిమిషం ఆగండి మీరు. ఆ గాలి మాట్లాడతారు,
చర్చల్ని తప్పుడు
మాట్లాడేవారు
ఏం మాట్లాడుతున్నారు మీరు?
వక్రీకరించడం మంచిదా?
ఆగనివ్వరా?
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఫస్ట్ ఆగండి, ఫస్ట్ ఆగండి.
అధికార ప్రభుత్వం నిరూపించాలా? ప్రతిపక్షం నిరూపించాలా?
ఆగండి ఆగండి.
నిరూపిస్తారు, ఆగండి, నిరూపిస్తారండి.
మీరు చెప్పే మాటలు వినుకుంటా పోతారు మళ్ళా.
నిరూపించకుండా అరెస్ట్ చేయరు. ఆగండి ఒక్క నిమిషం. మీరు చేసినన్ని చాలా ఉన్నాయి, ఆపండి. వాటి గురించి బయట తీస్తే బాగుంటుంది. ఇంకా గమ్ముగా ఉండండి ఒక నిమిషం.
రాజుగారు ఇది కరెక్ట్ కాదు, మీ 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 వాదనే కరెక్ట్ కాదు అసలు.
యా కీర్తన్ గారు సార్ ఆగండి. సురేష్ గారు, సురేష్ గారు ఆగండి అన్న, సురేష్ గారు ఆగండి అన్న, సురేష్ గారు ఆగండి, ఆగండి, ఆగండి.
అయిపోయింది.
కీర్తన్ గారు, ఇప్పుడు సురేష్ గారు మాట్లాడారు.